హుస్నాబాద్లో ABVP ఆధ్వర్యంలో PolyCET ఫ్రీ కోచింగ్ నిర్వహిస్తున్నట్లు Siddipet జిల్లా కన్వీనర్ సావుల ఆదిత్య తెలిపారు. దీనిపై స్థానిక సివి రామన్ హైస్కూల్లో సమావేశం నిర్వహించారు. విద్యారంగ సమస్యల పరిష్కారం కృషి చేస్తామని అన్నారు. సమస్యలే కాకుండా విద్యార్థులకు సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్లు చెప్పారు. April 15వ తేదీ నుంచి PolyCET ఫ్రీ కోచింగ్ ప్రారంభమవుతుందని అన్నారు. ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరారు.
విద్యార్థి పరిషత్ ఏపీ హుస్నాబాద్ శాఖ ఆధ్వర్యంలో స్థానిక సివి రామన్ హై స్కూల్లో సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ యొక్క సమావేశానికి ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ ABVP అంటే కేవలం విద్యారంగ సమస్యల పరిష్కారం కోసం కావచ్చు, లేకపోతే అన్యాయం జరిగిన విద్యార్థులకు న్యాయం కోసం చేసే పోరాటాలు కావచ్చు, ఇవి మాత్రమే కేవలం ఇవి మాత్రమే చేసే ఒక సామాన్య విద్యార్థి సంఘం కాదు. అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ ABVP అంటే 1949 నుంచి ఇప్పటి వరకు కరోనా సమయంలో కూడా ఐఏఎస్ ఆఫీసర్లు కావచ్చు, ఐపీఎస్లు కావచ్చు, కరోనా సమయంలో బయటికి రాని సమయంలో కూడా అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ ఎన్నో సేవా కార్యక్రమాలు చేసింది. ఈ యొక్క ఎగ్జాంపుల్ తోటే మనకు ABVP అంటే ఈ దేశం కోసం పనిచేసే ఆర్గనైజేషన్, సమాజం కోసం పనిచేసే ఆర్గనైజేషన్ అని చెప్పి అర్థమవుతూ ఉన్నది. అందులో భాగంగానే ఈరోజు హుస్నాబాద్ ప్రాంతంలో ఉన్నటువంటి పేద, మధ్యతరగతి, బడుగు, బలహీన వర్గాలకు ఏదైతే నైపుణ్య విద్య దూరం అవుతూ ఉన్నది, ఈ యొక్క నైపుణ్యానికి సంబంధించిన విద్యను అందించడం కోసం ఏదైతే 10వ తరగతి పరీక్షలు రాస్తున్నటువంటి విద్యార్థులు PolyCET ఎంట్రన్స్ ఎగ్జామ్ రాయబోతున్నారో వాళ్ళందరి కోసం PolyCET ఎంట్రన్స్ టెస్ట్కి ఏదైతే శిక్షణ తరగతులు ఉంటాయో ఆ యొక్క శిక్షణ తరగతులను ABVP ఆధ్వర్యంలో ఉచితంగా ఫ్రీ కోచింగ్ క్యాంప్ పెట్టి నిర్వహించడం జరుగుతూ ఉన్నది. ఈ యొక్క ఏదైతే పాలిటెక్నిక్ ఫ్రీ కోచింగ్ తరగతులు హుస్నాబాద్ ప్రాంతంలో నవభారత్ హై స్కూల్లో April 15 నుంచి ప్రారంభమై ఎగ్జామ్స్ వరకు నిర్వహించడం జరుగుతూ ఉంది. ఈ యొక్క అవకాశాన్ని ఈ యొక్క ప్రాంత ప్రజలు, విద్యార్థులు అందరూ కూడా సద్వినియోగం చేసుకొని మీ యొక్క భవిష్యత్తు బాటలకు ABVP సహకారం ఎల్లప్పుడూ ఉంటుందని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. హుస్నాబాద్ శాఖ ఆధ్వర్యంలో స్థానిక సివి రామన్ హై స్కూల్లో సమావేశం.